జాతక చక్రంలో ద్వితీయ భావానికి సంబంధించి మరొక కారకత్వం నేత్రం, కంటి సమస్యలు, అంధత్వం. ఇక్కడ కన్ను చాలా ప్రధానమైనటువంటి అంశం. ఇది కంటికి సంబంధించినటువంటి సమస్తమైనటువంటి అంశములకు విశ్లేషణకు కేవలము ఒక ద్వితీయము ఒక్కటే కారకత్వం. జాతక చక్రంలో ఇంక దేనికి కారకత్వం లేదు కంటికి సంబంధించి. అంచేత కంటికి సంబంధించినటువంటి సమస్యలన్నింటినీ కూడా విశ్లేషణ అంతా ద్వితీయ భావం నుంచే జరగాలి. ద్వితీయ భావం ఆధిపత్య గ్రహము, ద్వితీయ భావంలో ఉండేటువంటి స్థితమైనటువంటి గ్రహము, వాటి శుభాశుభములు, ఆ తర్వాత ఆ వాటి యొక్క దశ అంతర్దశల్లో దీనికి సంబంధించినటువంటి ఫలితాలని మనిషి పొందుతాడు. మానవ జీవితంలో ముఖ్యంగా మనిషి యొక్క శరీరంలో కన్ను చాలా ప్రధానమైనటువంటి అంశం. మనసులో ఉండేటువంటి ఆలోచనల్ని, భావాల్ని కంటి ద్వారా వ్యక్తం చేస్తూ ఉంటాడు. మనిషి మాట ద్వారా మనసులో ఉండేటువంటి అభిప్రాయాల్ని చెప్పడు, బహిర్గతం చెయ్యడు. కానీ కంటి పరంగా దాచుకోలేడు. కళ్ళు తప్పనిసరిగా బహిర్గతం చేసి తీరతాయి మనసులో ఉండేటువంటి ఆలోచనలు. అది పరిశీలనాత్మక దృష్టి మనకు ఉండాలి, కానీ కళ్ళ ద్వారా వ్యక్తం చేస్తాడు. శారీరక రుగ్మతలు కూడా చాలా వరకు కళ్ళ ద్వారా వ్యక్తం అవుతూ ఉంటాయి. కంటికి అంత ప్రాధాన్యత ఉంది మనిషి శరీరంలో. మనిషి చూడగాంతోటే మొట్టమొదటి దృష్టి పడేటువంటిది కళ్ళ మీదే. అందమైనటువంటి కళ్ళు, పేలవమైనటువంటి కళ్ళు, ఈ రకంగా ఆ కళ్ళ యొక్క సౌందర్యం, మనిషి యొక్క సౌందర్యం చాలా వరకు కళ్ళ మీదే ఆధారపడి ఉంటుంది. కవులు కూడా ఆ రకంగానే వర్ణించారు. ఇలాంటి కళ్ళు, కళ్ళకు సంబంధించినటువంటి అంశములు, బాధలు, దానికి సంబంధించినటువంటి రోగములు, అంధత్వం. ఈ అంధత్వం మళ్ళీ కొన్ని కొన్ని పరిస్థితుల్లో పుట్టుకతోటే రావచ్చు, కొన్ని కొన్ని మధ్యలో ఏర్పడవచ్చు. ఈ ఏర్పడేటటువంటి రకరకాల రోగముల చేత, ఇప్పుడు షుగర్ వంటి వాటి కారణాల చేత కూడా అంధత్వం రావచ్చు. అలాగే ఏదైనా యాక్సిడెంట్లు జరిగి, వీటన్నిటికీ కూడా కారకత్వాలు ఉంటాయి. కానీ కారకత్వం కంటికి సంబంధించి మాత్రం ద్వితీయమే. ఇది పుట్టుకతోటే వస్తుందా లేకపోతే మధ్యలో వస్తుందా అనేటువంటి అంశము కానీ, ఒకవేళ మధ్యలో వచ్చినట్టయితే అది తాత్కాలికమా శాశ్వతమా అనేటువంటి అంశము కానీ, ఈ వచ్చేటటువంటిది రోగములకు సంబంధించా లేక యాక్సిడెంట్లకు సంబంధించా అనేటువంటిది కానీ, ఈ అంశములన్నింటినీ కూడా కొంతవరకు విశ్లేషణ చేయవచ్చు. రోగములకు సంబంధించినటువంటి అంశమే అయినట్టయితే ఇది అష్టమం నుంచి తర్వాత వ్యయం నుంచి చూసి చెప్పాలి. వ్యయాధిపతి అష్టమాధిపతుల యొక్క దశ అంతర్దశలలో అవి పాపగ్రహములైనట్టయితే. పుట్టుకతోటే వచ్చేటువంటి అంధత్వమునకు సంబంధించి కూడా కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ అంధత్వము కంటిపరమైనటువంటి సమస్యలకి మూలకారక గ్రహములు స్థానమేమో ద్వితీయం. గ్రహములు రవి, శుక్రుడు, రాహువు, ఈ మూడు ప్రధానమైనటువంటి గ్రహములు కంటి సంబంధమైనటువంటి అంశములకు.
ఇక్కడ ద్వితీయ స్థానములో రవి తర్వాత రాహువు కానీ యుతి కానీ, లేక రవి శుక్ర యుతి కానీ, లేక శుక్ర రాహు యుతి కానీ, ఈ మూడు ద్వితీయ స్థానంలో ఉండినా ఆ దశల అంతర్దశలలో దీని కంటిపరమైనటువంటి సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. లేక రవి శుక్ర రాహువులు ముగ్గురు కలిసి ద్వితీయంలో ఉన్నా కానీ చాలా ఎక్కువ అవకాశాలు ఉంటాయి కంటిపరమైనటువంటి సమస్యలు రావడానికి. అంతేకాకుండా ఈ మూడు గ్రహములో ఏదో ఒక గ్రహము ద్వితీయములో ఉండి మిగిలినటువంటి రెండు గ్రహముల చేత చూడబడిన కంటిపరమైనటువంటి సమస్యలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. అందుచేత కంటిపరమైనటువంటి సమస్యలకి ఈ మూడు గ్రహములే ప్రధానమైనటువంటి అంశములు, గ్రహములు. ఇవి ఏ స్థానంలో ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి దశ అంతర్దశల్లో ఇవి ఎదుర్కొనేటువంటి సమస్య ఉంది. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో మనిషి జీవితంలో కొంతకాలము గడిచిన తర్వాత అంధత్వం రావచ్చు. సాధారణంగా ఇప్పటి కాలంలో ఆ కళ్ళజోడు లేనటువంటి మనిషి అంటూ ఉండడు. చిన్నతనంలోనే కళ్ళజోళ్ళు వచ్చేస్తున్నాయి. కంటిపరమైనటువంటి సమస్యలకి ద్వితీయం నుంచే చూడాలి. ఇవి ఉండేటటువంటి తీవ్రత కూడా ద్వితీయం నుంచే. ఆ తర్వాత ఈ కంటిపరమైనటువంటి సమస్యల మధ్యలో సాధారణంగా ప్రతి వ్యక్తి కూడా కళ్ళజోడు లేనటువంటి వాళ్ళు అంటూ ఉండరు. సుమారుగా ఇరవై ముప్పై సంవత్సరం నుంచి ఈ చత్వారాలు లాంటివి మొదలై అరవై సంవత్సరం దగ్గర తర్వాత ఆటోమేటిక్గా దృష్టి బాగుపడిపోతుంది. కొంతమందిలో ఇది మరింత తీవ్రమైనటువంటి స్థితికి వెళ్తుంది. శారీరకమైనటువంటి రుగ్మతలు ఉన్నప్పుడు, ఇప్పుడు ఉదాహరణకి షుగర్ కంప్లైంట్ ఉంది, ఖచ్చితంగా కంటిపరమైనటువంటి సమస్యలు కలిగేటువంటి అవకాశం ఉంది. శారీరకమైనటువంటి ఇతర అంశముల కారణం చేత దీనికి అష్టమ నుంచి వ్యయం నుంచి చూసి చెప్పాలి. అష్టమ వ్యయాధిపతులు వీటికి ద్వితీయంతో ఉండేటువంటి సంబంధాన్ని అనుసరించి దాన్ని చెప్పాలి. ఇంకా అంధత్వానికి సంబంధం అంటే కంటిపరమైనటువంటి సమస్యలకు సంబంధించి పుట్టుకతోటి గుడ్డి వాళ్ళు కావడం, ఇప్పటి కాలంలో ప్రతిదానికి కూడా రెమెడీస్ వచ్చేసాయి. ఒకవేళ పుట్టుకతోటి అంధత్వం ఉన్నప్పటికీ కూడా దృష్టి తెచ్చేటటువంటి మార్గాలు చాలా ఉన్నాయి. ఇదివరకటి కాలంలో లేకపోయినా ఇప్పుడు ఉన్నాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో సం కొంతకాలం గడిచిన తర్వాత మధ్యలో అంధత్వం రావచ్చు. ఇది తాత్కాలిక అంధత్వం, శాశ్వత అంధత్వం రెండు కూడా ఉంటాయి. తాత్కాలిక అంధత్వం కొన్ని నెలల పాటు ఉంటూ ఉంటుంది. ఇక్కడ శాంతారాం అని ఒక గొప్ప ప్రసిద్ధ దర్శకుడు, పశ్చిమ బెంగాల్. ఆయన దో అంకే బార్హాత్ అని సినిమా తీసినప్పుడు ఒక బుల్ ఫైట్ ఉంది, ఎద్దుతోటి ఆ జరిగేటటువంటి పోరాటంలో ఆయన అప్పట్లో డూపులు లేకుండా చేయడం వల్ల ఆ పోరాటంలో ఆయనకి కళ్ళు దెబ్బతిన్నాయి. ఆ పోరాటంలో ఈ కళ్ళు కొంతకాలం వరకు ఆయన అంధత్వాన్ని అనుభవించాడు, సుమారుగా ఆరు నెలలు ఎనిమిది నెలల పాటు. ఈ అంధత్వ సమయంలో అతను అంతకుముందు ప్రపంచాన్ని చూసిన వాడే, పుట్టుగుడ్డుతో ఉంటే ప్రపంచాన్ని చూడకపోవడం దాన్ని వేరు, ప్రపంచాన్ని చూసినటువంటి వాడే. అంతకుముందు చూసినటువంటిది ఈ తాత్కాలికమైన అంధత్వం చేత ఆయన అంధత్వ సమయంలో ఒక గొప్ప ఆలోచన చేశాడు.
ఆయన కలిగినటువంటి ఆలోచన ఒక గొప్పదైనటువంటి చలనచిత్రానికి దారితీసింది. నవరంగ్ దాని పేరు, శాంతారాం తీసినటువంటిది. దాంట్లో నటించినటువంటి వాళ్ళు ప్రసిద్ధ నర్తకులు గోపీకృష్ణని ఆగస్టు ఇరవై రెండవ తేదీ ఆయన పుట్టినరోజు. అలాగే సంధ్య, ఆమె కూడా గొప్ప నర్తకి, నటి. ఆ ఇద్దరు నటించినటువంటి గొప్ప చిత్రం. భారతదేశానికి సంబంధించినటువంటి గొప్ప క్లాసిక్స్లో ఆ నవరంగ్ హిందీ సినిమా. అది అప్పటి టెక్నాలజీ అంటే ఏమిటో తెలియనటువంటి ఆ రోజుల్లోనే పంతొమ్మిది వందల అరవైలో తీసినటువంటి అద్భుతమైనటువంటి చలనచిత్రం అది. ఇది దీనికి కారణం ఆయన తాత్కాలికమైనటువంటి అంధత్వం చేత ఆయన దాన్ని కూడా సద్వినియోగం చేసుకున్నాడు. అలాంటి వాళ్ళు మన మధ్య బోల్డు మంది ఉన్నారు. తమ అంధత్వం గురించి బాధపడకుండా గొప్ప సంగీత విద్వాంసులు ఉన్నారు వీళ్ళల్లో. గెలీలియో గెలీ గెలీలి శాస్త్రవేత్త, అతను కూడా చివరి రోజుల్లో అంధత్వాన్ని అనుభవించాడు. అందుచేత ఈ పుట్టుకతోటి కలిగిన, లేక మధ్యలో వచ్చిన, లేక జీవితపు చివరి రోజుల్లో వచ్చిన, దానికి ఉండే వచ్చినటువంటి అంధత్వం కొంతకాలము ఉండిపోయినా, లేక ఎక్కువ భాగము జీవితాంతము ఉండినా, మధ్యలో వీటన్నిటికీ కారకత్వము ద్వితీయమును అనుసరించే చెప్పాలి. ఈ గ్రహములకు సంబంధించినటువంటి దశ అంతర్దశలో అవి ఎదుర్కొనేటటువంటి అవకాశం ఉంది. ఇంక తర్వాత ఈ ద్వితీయమునకు సంబంధించినటువంటి గ్రహములు ప్రధానంగా దృష్టికి సంబంధించి రవి, శుక్రుడు, రాహు ఇంతకుముందు చెప్పినటువంటిది. అయితే ఇప్పుడు ఈ రవి కానీ శుక్రుడు కానీ రాహు కానీ నేత్రమునకు సంబంధించినటువంటి అంశములకు మాత్రమే. నిజానికి ద్వితీయమునకు సంబంధించినటువంటి కారకత్వాలు చాలా ఉన్నాయి. ధనము ఉంది, వాక్కు ఉంది, కుటుంబం ఉంది, నేత్రం ఉంది, విద్య ఉంది. ఇన్ని రకాల కారకత్వాలు ఉన్నప్పుడు కంటికి సంబంధించినటువంటి అంశం నిజానికి ఈ రవి కానీ శుక్రుడు కానీ రాహు కానీ ఆ స్థానంలో ఉన్న విద్యకు ఆటంకం లేకపోవచ్చు, తర్వాత ధనానికి ఆటంకం లేకపోవచ్చు, విద్యకు ఆటంకం రాకపోవచ్చు, కంటి సమస్యలు రావచ్చు. ఒక స్థానానికి సంబంధించినటువంటి కారకత్వాలు ఎక్కువ ఉన్నప్పుడు ఏదైనా ఒక దుష్టగ్రహము ఆ ద్వితీయ స్థానంలో ఉన్నా, ఈ ఈ గ్రహము ఈ దుష్ట స్థానంలో గ్రహము ఉన్నా, ఈ గ్రహముపై ఇతర గ్రహముల యొక్క దుష్టగ్రహ దృష్టి కానీ యుతి కానీ జరిగినా ఇది ఆ దానికి సంబంధించినటువంటి కారకత్వం అన్నిటి మీద దాని యొక్క ప్రభావం చూపిస్తుంది అనడానికి లేదు. ఒక దాని మీద చూపిస్తుంది, ఒక దాని మీద చూపించదు. వీటిలో కొన్ని నుంచి నిర్వచించడానికి సాధ్యమవుతాయి, కొన్ని నిర్వచించడానికి సాధ్యం కావు. అందుచేత దృష్టిపరమైనటువంటి అంశములను విశ్లేషించడానికి ద్వితీయమునకు సంబంధించి రవి, శుక్ర, రాహు ఈ గ్రహములే ప్రధానమైనటువంటి అంశములు. ఇంకా తర్వాత మధ్యలో వచ్చేటువంటి దృష్టి దోషములకు అంధత్వమునకు సంబంధించి ఇది యాక్సిడెంటల్గా జరిగినటువంటి వాటికి అష్టమము, అనుకోకుండా తర్వాత వచ్చినటువంటి క్రమక్రమంగా వచ్చేటటువంటి ఈ దోషములకు సంబంధించి వ్యయము, వ్యయాధిపత్యము, ఈ గ్రహములకు సంబంధించినటువంటి దశ అంతర్దశలలో దీనికి సంబంధించినటువంటి అంశములు దాని ప్రభావము ఉంటూ ఉంటుంది. ఇక్కడ దీన్ని గమనించాలి. ద్వితీయమునకు సంబంధించి జాతక చక్రంలో కంటిపరమైనటువంటి సమస్యలకు సంబంధించినటువంటి అంశములు ఇవి. విశ్లేషణ ఈ రకంగా చేయాలి దీనికి. అయితే ఈ ద్వితీయ స్థానమునకు సంబంధించి శుభగ్రహముల యొక్క స్థితి కానీ దృష్టి కానీ పడినప్పుడు ఈ నేత్రపరమైనటువంటి సౌందర్యము సౌఖ్యము మనిషి అనుభవిస్తాడు. ఇక్కడ గురుడు కానీ చంద్రుడు కానీ మొదలైనటువంటి శుభప్రదమైనటువంటి గ్రహములు, అంటే రవి శుక్ర రాహు ఈ మూడు గ్రహముల యొక్క సంబంధము లేకుండా గురుడు కానీ చంద్రుడు కానీ ఇలాంటి శుభప్రదమైనటువంటి గ్రహములు, మళ్ళీ అక్కడ గురుని కానీ చంద్రుని కానీ అక్కడ దానికి సంబంధించినటువంటి ఆ ఉచ్చనీచల గురించి పరిశీలించి చూసుకోవాలి. అంచేత అవి ఆ ఉచ్చనీచలు గమనించి నీచ పట్టనటువంటి ఈ గ్రహములు, తర్వాత ఆధిపత్యం రీత్యా శుభప్రదమైనటువంటి గ్రహముల యొక్క దృష్టి ద్వితీయముపై పడినా, ఆ తర్వాత ద్వితీయములో ఆ గ్రహములు స్థితమై ఉన్న నేత్రపరమైనటువంటి సౌందర్యము కళ్ళ ద్వారా మనిషిని ఆకర్షించడం, ఆ గొప్పదైనటువంటి ఆ ముఖవర్చస్సు సౌందర్యము కలిగి ఉండడం, ఈ లక్షణాలన్నీ కూడా ఆ ద్వితీయము నుంచే చూసి చెప్పాలి. అంచేత ద్వితీయమునకు సంబంధించినటువంటి ముఖ్యముగా నేత్రములకు సంబంధించినటువంటి శుభాశుభములన్నీ కూడా ద్వితీయ స్థానం నుంచి, అశుభములైతే రవి శుక్ర రాహు ప్రధానంగా చేసుకుని, ఇక్కడ శుక్రుడు ప్రధానం, ఇప్పుడు రవి రాహులు ఇద్దరు కూడా నైసర్గిక పాపులు, శుక్రుడు నైసర్గిక శుభుడు అయినప్పటికీ అక్కడ శుక్ర యొక్క స్థితి, అసలు శుక్రు యొక్క స్థితి నైసర్గిక శుభత్వం కలిగినా సరే శుక్రుడి యొక్క స్థితి మంచిది కాదు ద్వితీయానికి. ఇది ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. మిగిలినటువంటి శుభగ్రహాలైనటువంటి చంద్రుడు కానీ, తర్వాత గురుడు కానీ, బుధుడు కానీ, ఇక్కడ బుధుడు పరమైనటువంటి యుతుపరముగా, చంద్రుడు పరమైనటువంటి ఆ తిథి పరముగా శుభత్వాన్ని చూసిన తర్వాత ఆ కళ్ళ ఆ ద్వితీయము మీద వాటి యొక్క సంబంధము చేత నేత్రపరమైనటువంటి సౌందర్యానికి అవకాశం ఉంటుంది. అంచేత శుభాశుభాలు రెండింటినీ కూడా ఈ రకంగా పరిశీలించి చూసుకోవాలి ద్వితీయానికి సంబంధించి, ముఖ్యముగా నేత్రమునకు సంబంధించినటువంటి అంశములకు. కనుక రవి శుక్ర రాహువులు వంటి పాపగ్రహాలు కానీ, ఈ గురుడు బుధుడు చంద్రుడు వంటి శుభగ్రహాలు కానీ, ఈ గ్రహముల యొక్క శుభతో పాపతో నిర్ణయించుకున్న తర్వాత ఎప్పుడైనా సరే నేత్రం ద్వితీయమునకు సంబంధించి నేత్రమునకు సంబంధించి శుభాశుభత్వం వాటి యొక్క తీవ్రత ఎప్పుడు కూడా గ్రహ బలము పైన మాత్రమే ఆధారపడి ఉంటుంది. ఆ గ్రహము శుభ ఫలితాలను ఇచ్చినా అశుభ ఫలితాలను ఇచ్చినా ఆ గ్రహము ఏ స్థానములో స్థితమై ఉందో ఆ స్థితమైనటువంటి గ్రహము ఎన్ని భాగములు భుక్తమయ్యింది, ఎన్ని ఎంత బలముగా ఉంది అనేటటువంటి దాని మీద ఆధారపడే ఈ నేత్రమునకు సంబంధించినటువంటి శుభాశుభముల యొక్క తీవ్రత ఆధారపడి ఉంటుంది. ఇది ద్వితీయమునకు సంబంధించినటువంటి నేత్ర సంబంధమైనటువంటి అంశములకు సంబంధించినటువంటి విశ్లేషణ.